అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. యెహోషువ గ్రంథంలో 24వ అధ్యాయం చివరిలో ఇక్కడ యెహోషువ అంటాడు, అంటే ప్రజలకు పరీక్ష పెట్టే క్రమంలో 18వ వచనం నుంచి చూసినట్లయితే ఆయన దేవుని గురించి చెబుతాడు, మళ్ళీ వారిని పరీక్ష పెడతాడు. ఏ విధంగా అంటే, యెహోవా ఆ దేశంలో నివసించిన అమోరీయులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసినవాడు. యెహోవానే సేవించెదము, ఆయనయే మా దేవుడని ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు యెహోషువ, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషముగల దేవుడు, ఆయన మీ అపరాధములను మీ పాపమును పరిహరింపనివాడు, మీరాయనను సేవింపలేరు. మీరు యెహోవాను విసర్జించి అన్యదేవతలను సేవించిన ఎడల ఆయన మీకు మేలు చేయువాడైనను మనస్సు త్రిప్పుకొని మీకు కీడు చేసి మిమ్మల్ని క్షీణింపచేయుననగా. జనులు అట్లుగాదు, మేము యెహోవానే సేవించదమని యెహోషువతో చెప్పిరి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూసారా! ఇక్కడ దేవుడి గురించి తప్పుగా అబద్ధముగా చెప్పినా, లేదు మేము దేవుణ్ణి విశ్వసిస్తాము అని చెప్పి ఆ ప్రజలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు ఎన్నో ఆశ్చర్యకార్యములు, ఎన్నో అద్భుత కార్యములు దేవుడు వారి ఎడల, వారి కుటుంబాల ఎడల చేసి ఉన్న విషయాలు వారు సూటిగా స్పష్టంగా కళ్ళతో చూసి ఉన్నారు, వారు అనుభవించి ఉన్నారు. కాబట్టి దేవుడు మంచి చేయువాడు తప్ప కీడు చేయడు. దేవుడు మంచివాడు తప్ప చెడ్డవాడు కాదు. దేవుడు మనల్ని ఎంచుకున్నవాడు, మనల్ని పిలుచుకున్నవాడు, మనల్ని ఏర్పాటు చేసినవాడు. ఆ పాలు తేనెలు ప్రవహించే దేశమైనటువంటి కనాను దేశానికి తాను పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నడిపించినవాడు, దేవదూతల ఆహారమైనటువంటి మన్నాను మాకు తినిపించినవాడు, యొర్దానును ఎగువకు పారించినవాడు, ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చినవాడు, ఆ 10 రకాల గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యములు చేసి ఐగుప్తీయుల నుంచి మమ్మల్ని విడిపించినవాడు. మేము ఆయననే సేవిస్తాము, ఆయన మాకు కీడు చెయ్యడు అని ఎంత విశ్వాసంతో ఉన్నారండి. ఈ రోజుల్లో మనం అలా ఉంటున్నామా? అలా దేవుడు మనకి మేలే చేస్తాడు తప్ప కీడు చేయడు అని ఒక బలమైన దృఢమైన విశ్వాసంతో ఉన్నామా? ఏదైనా చిన్న కీడు జరిగితే అయ్యో ఇలా జరిగిందేంటి, అయ్యో మాకు అలా జరిగిందేంటి, దేవుడు మా కోసం ఇలా చేశాడేంటి అని దేవుణ్ణి అనుకునేవారు లేరు. ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా బాధ వచ్చినా వెంటనే పైకి చూస్తూ ఏంటిది అన్నవారు లేరు. కానీ ఏం జరిగినా నా మంచికే, ఏం జరిగినా దేవుడు నాకు మేలే చేస్తాడు, నన్ను ఎక్కడికి పంపించినా దేవుడు నాకు మేలే చేస్తాడు, నేను ఎక్కడ ఉన్నా దేవుడు నాకు మేలే చేస్తాడు అని విశ్వాసంతో ముందు కొనసాగే ఆలోచన మనకుందా?
గమనించండి మీ సహోదరి సహోదరులారా, ఇక్కడ యెహోషువ ప్రజలకు అంత చక్కని విశ్వాసం ఉంది. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలకు అంత చక్కని విశ్వాసం ఉంది. కాబట్టే ఇక్కడ యెహోషువ పెట్టిన టెస్ట్కి వాళ్ళు సిద్ధపడ్డారు. అంతేకాకుండా చూడండి, అప్పుడు యెహోషువ, మీరు యెహోవాని సేవించదమని ఆయనను కోరుకున్నందున మిమ్మును గూర్చి మీరే సాక్షులై ఉన్నారనగా వారు మేము సాక్షులమే అనిరి. ఎప్పుడైతే మీ గురించి మీరే సాక్షులని చెప్పగానే వారు సాక్ష్యం అన్నారు. అప్పుడు ఆయన కండిషన్ పెట్టాడు. అందుకు అతడు అలాగైతే దేవునికి ఇష్టం ఏమిటో అది చేయండి. ఏంటది? మీ మధ్యనున్న అన్య దేవతలను తొలగద్రోసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పుకొనుడని చెప్పాను. అంటే మీరు నోటితో చెప్పారు, కమిట్మెంట్ ఇచ్చారు, ఓకే. ఇప్పుడు మీ హృదయాన్ని కూడా ఆయన వైపు తిప్పుకొనుడి. అందుకు జనులు మేము మన దేవుడైన యెహోవాని సేవించెదము, ఆయన మాటయే విందుమని యెహోషువతో చెప్పిరి. మన హృదయములను దేవుని వైపు త్రిప్పుకొని ఆయన మాటే వినని ఎడల ఆయన జనులమై ఉందుము అని ఇక్కడ మనకి సూటిగా స్పష్టముగా అర్థమయ్యే విషయము మనము గమనించగలం. ప్రియులరా, ఎప్పుడైతే మనము దేవుణ్ణి సేవిస్తామని కమిట్మెంట్ చేస్తామో అప్పుడు దేవుని యొక్క ఇష్టాన్ని కనుక్కోవాలి, దేవుని యొక్క ఇష్టాన్ని చేయడానికి ముందుకు సాగాలి. అందుకనే కదా అందుకు జనులు మన దేవుడైన యెహోవాను సేవించదము, ఆయన మాట విందుమని యెహోషువతో చెప్పారు. అందుకు ముందు కండిషన్ ఏంటి? మన మధ్యనున్న అన్య దేవతలను తొలగదోసి, అంటే ఇతర దేవతలను, ఇతర వస్తువులను, ఏదైతే దేవుని స్థానానికి నువ్వు ఇచ్చావో, ఉదాహరణకు డబ్బు కావచ్చు, మనుషులు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వాటన్నిటిని తొలగద్రోసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తట్టు, అంటే దేవుని మీదే నువ్వు ఆధారపడి పూర్తిగా నీ హృదయంతోనూ ఆయన్ని అందే విశ్వాసం ఉంచి మీ హృదయం త్రిప్పుకొనుడని చెప్పాను. ఇంకా మనకి దేవునికి మధ్య ఆటంకంగా ఉన్న వాటిని తొలగించుకోవాలి. ఇంకనూ దేవుని స్థానాన్ని ఆక్రమించుకున్న వాటిని తొలగించుకోవాలి. దేవుడే ఆధారముగా మనం ముందుకు కొనసాగాలి. ఎప్పుడైతే అటువంటి కమిట్మెంట్తో మనం వెళ్తామో దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. ఇంకనూ ఉన్నత స్థానములో తలగా నియమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను మొదటివానిగా ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ యొక్క హృదయవాంఛను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కంటే ఈ ప్రపంచాన్ని నడిపించేవాడు ఇంకెవ్వరూ లేరు. ఆయనే మొదటివాడు, ఆయన కడపటివాడై ఉన్నాడు. ఆయన పిలుచుకున్నవాడు, ఆయన ఏర్పాటు చేసుకున్నవాడు. ఆయనే మన స్థితి మొదట కొద్దిగా ఉండను, తుదకు నువ్వు మహా దీవెన పొందువు అని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. ప్రియులారా, వెంబడిద్దామా? అయితే ఆయన చెప్పిన కండిషన్ ఏంటండి? ఇతర దేవీ దేవతలను మన మధ్య నుంచి తొలగించుకోవాలి. ఇతర వాటి విషయాల మీద మనము ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడాలి. ఆయన యొక్క వాక్యము, ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క ఉద్దేశములు మనకి ఏదైతే ఇవ్వబడ్డాయో వాటి ప్రకారమే జీవించడానికి మంచి కమిట్మెంట్ తీసుకోవాలి. నేను భక్తి నేర్పట్లేదు, కానీ ఆయన యొక్క ఉద్దేశాన్ని, ఆయన యొక్క ఇష్టాన్ని, ఆయన యొక్క ప్రణాళికను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఏదైతే లోకానుసారంగా ఉందో, ఏదైతే లోకంలో ఉందో, ఏదైతే వాక్యానికి విరుద్ధంగా ఉందో వాటన్నిటిని మనం విడిచిపెట్టాలి అని దేవుడు మరోసారి మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నం చేద్దామా? మనం కొంతమంది దేవుణ్ణి సేవిస్తారు, మన శరీరానుసారులుగా ప్రవర్తిస్తారు. అది తప్పు. దేవుని సేవించిన వారు వాక్యానుసారంగా జీవించాలి, ఆత్మీయంగా జీవించాలి.
सरसों तेल डाले हो।
శరీరతత్వాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, మోహపు చూపులను విడిచిపెట్టాలి, వ్యభిచార తలంపులను విడిచిపెట్టాలి. దేవుని స్థానాన్ని దేనికి ఇవ్వకూడదు. దేవుణ్ణి దేవుని స్థానానికి ఇవ్వాలి. ఆయనే మనకి ఆధారమని, ఆయన మీద ఆధారపడి ఆయన కృపకు పాత్రులుగా ఎంచబడాలి. అట్టి రీతిగా మనం ప్రయత్నం చేసినట్లయితే క్షేమము సమాధానమే. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడ, ప్రేమగలన తండ్రి, ఘనుడ, గొప్పవాడ స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు, జీవాధిపతిని క్రీస్తునాథ స్తోత్రములు. ఈ ఉదయకాలమున ప్రభు మీకు సన్నిధికి వచ్చేందుకు ఇచ్చిన కృపను బట్టి, భాగ్యాన్ని బట్టి స్తోత్రములు. మేడలు మీరు చేస్తున్న మేలుల ఉపకారాలను బట్టి దేవ మీకు స్తోత్రములు. మేడలు మీరు కలిగిన ప్రణాళికను బట్టి దేవ మీకు స్తోత్రములు. ఈ ఉదయకాలంలో నాయన మిమ్మల్ని ఆరాధించడానికి, వాక్యము చదవడానికి, వినడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి స్తోత్రములు. మేము మీపైన ఆధారపడి మీ మీదే నైనా ఆశ పెట్టుకుని మీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగే కృప భాగ్యం మాకు అనుగ్రహించండి తండ్రి. నైనా వెనతట్టి తిరగకుండా, వెనక్కి చూడకుండా, ఇంకా దేని మీద ఆధారపడకుండా మీ యొక్క చిత్తానికి, మీ యొక్క ఉద్దేశానికి అప్పగించుకుంటూ ముందుకు సాగే కృపా భాగ్యము, ధైర్యము, స్థైర్యము అనుగ్రహించమని, నాకు అది యెహోవా, నాకు అది సమస్త మహిమ, ఘనత, కీర్తి ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నా జీవితాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ, నా బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటూ, నా కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ, నా పరిస్థితులను, నా ఉద్యోగాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మీ చిత్తానికి నేను సమర్పించుకున్నాను ప్రభువా. మీరే నాకు సమాధానం దయచేయమని, మీరే మీ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చమని క్రీస్తు యేసు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.